నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు, లైక్ చేయమని అడగట్లేదు, కేవలం ఒక కామెంట్ చేయండి. భారత్ మాతాకి జై. అమెరికాలో ఉండే సెనేటర్స్ అందరూ కలిసి డొనాల్డ్ ట్రంప్ను కలిశారు. ఒక పెద్ద ఉత్తరం రాశారు. అందులో నువ్వు చాలా పెద్ద పెద్ద తప్పులు చేస్తున్నావు, భారత్తో ఈ శత్రుత్వం అనేది అమెరికాకు తీరని నష్టాన్ని కలిగిస్తుంది, ముందు అది రెక్టిఫై చేసుకో, ఈ రిపేర్లను అంతా సరిచేయి, లేకపోతే అమెరికా చాలా పెద్ద సమస్యలను, అంటే ఇవాళ 4% ఇన్ఫ్లేషన్లో ఉన్నారు, త్వరలో మేజర్ రెసెషన్ రాబోతుంది. ఇది వీళ్ళు డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి ఇచ్చిన ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక. ఏంటంటే బ్యాక్గ్రౌండ్ అంటే మీరు గమనించండి, S-400 అని మనం మాట్లాడతాం, అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఇది ఒక బ్యాటరీ, అంటే ఒక మిషన్, ఒక ఎయిర్ మిసైల్ సిస్టమ్. ఇది ఎంత? 7,000 కోట్లు అండి. ఒక బ్యాటరీ కొనాలంటే 7,000 కోట్లు అవుతుంది. ఇంతకుముందు అంటే 2017 ఆ టైంలో మనం రష్యా వద్ద 5 S-400లను ఈ మిసైల్ సిస్టమ్స్ని కొనాలనుకుందాం, మనం ఆర్డర్ కూడా ప్లేస్ చేసాం. ఆ టైంలో వీరు అమెరికాలో కార్డ్జా అని ఉంది, ఇప్పుడు కూడా ఉంది అది, అంటే countering America's adversaries through sanctions act. Trump గారు ఆలోచించారు, భారత్ రష్యా వద్ద ఇంత పెద్ద డీల్ అంటే 7,000 కోట్లు ఇంటూ 35,000 కోట్లు, మళ్ళీ కాన్ఫిగరేషన్ ఉంటుంది, దాంట్లో అప్గ్రేడేషన్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, ఇదంతా అంటే ఒక 40,000 కోట్ల రూపాయలు. బాబోయ్, ఇంత పెద్ద వ్యాపారం భారత్ రష్యాకి మధ్యలో అని శాంక్షన్స్ విధించాలి అనుకున్నాడు. కానీ చేయగలిగాడా? లేదు. ఎందుకు? భయం. india తో ఇలా పెట్టుకుంటే వ్యాపారం చాలా పెద్ద లెవెల్లో దెబ్బ కొడుతుంది అని సైలెంట్గా ఉండిపోయాడు. ఇవాళ ఏమైంది? 50% టారిఫ్ లేదంటున్నాడు. కారణం ఏంటి? Russian oils. ఇదే కదా అమెరికా చెప్తున్న కారణాలు. మీరు ఇరాన్ వద్ద ఆయిల్ వ్యాపారం చేయకూడదు, H-1B visa అంటారు, ఇట్లా వరుస పెట్టి రకరకాలుగా india ని ఇబ్బంది పెట్టే పనుల్లో ఉన్నాడు ట్రంప్. చాబహార్ పోర్ట్ అని, శాంక్షన్స్ అని ఏవేవో పెట్టి భయపెట్టాలో అంటున్నాడు. అమెరికా మనల్ని దూరం పెట్టే కొద్దీ మనం ఇంకా రష్యాకి దగ్గర అవుతూనే వచ్చాం. ఇంకొక 5 S-400 defence systems కొనాలి అంటే ఇంకొక 40,000 కోట్లు మనం రష్యాతో వ్యాపారం చేయాలని అనుకుంటూ ఒక భారత్ని ప్రసన్నం చేసుకుంటుంటే రష్యా వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత మెరుగుపడుతుందో చూడండి అసలు. మరి మన మోడల్నే కదా టర్కీ వాళ్ళు, చైనా వాళ్ళు వీళ్ళందరూ ఫాలో అవుతున్నారు కదా, ఎక్కడా భయం లేదు. భారత్ ధైర్యంగా రష్యన్ ఆయిల్స్ కొంటున్నప్పుడు మాకేంటండి అని వాళ్ళు వాళ్ళకేం జరుగుతుందో మాకు అదే జరుగుతుంది, మేము అందరం కూడా తిరగబడతాం వాళ్ళతో పాటే అని అనుకుంటున్నారు వాళ్ళంతా. ఇవాళ మీకు సెనేటర్స్ ఏమంటున్నారు, చూసుకో నీ పొరపాటు వల్ల గత 25 ఏళ్ల పాటు ఒక చక్కని అనుబంధాన్ని, చక్కని వ్యాపారాన్ని, మంచి రిలేషన్షిప్స్ని పెంచుకొని india తో మోడీ గారు అమెరికాకు వస్తే ఏ స్థాయిలో స్వాగతిస్తున్నారు, హౌదీ modi అని మాట్లాడారు. కానీ ఇవాళ అదే నువ్వు ఏం చేస్తున్నావు? నీ పర్సనల్ ఎజెండా కోసం, నీ పర్సనల్ గ్రడ్జ్ కోసం భారత్ మీద ఇంత ఒత్తిడి, ఇంత శాంక్షన్స్, కానీ ఇక్కడ దేశం పాడైపోతుంది. సూపర్ మార్కెట్స్లో భారత్కు సంబంధించిన మీకు అక్కడ సరుకులు కనిపించడం లేదు, మీకు ధరలు పెరిగిపోతున్నాయి, మీకు సూపర్ మార్కెట్స్ యాజమాన్యాలు లాసుల్లో ఉండటం, నష్టాలు చవిచూడటంతో వాళ్ళు ఉద్యోగాలు తీసేస్తున్నారు. అంటే అక్కడ పని చేసుకుంటున్న వాళ్ళకి ఇవాళ ఉద్యోగాలు లేవు, ఇదంతా నీ వల్లే అని ట్రంప్ని ప్రశ్నిస్తూ వాళ్ళు ఉద్యోగం రాశారు, వాళ్ళు ఉత్తరాన్ని ఇచ్చారు. మీరు ఈ వ్యవహారాన్ని చూసారనుకోండి, మనం ఎందుకు ప్రశాంతంగా అమెరికాను గౌరవించాము? అది ఒక అగ్రరాజ్యం, దానికి ఒక అధ్యక్షుడు, అతనికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా అని చెప్పి మనకి ఇచ్చాం. కానీ ఇప్పుడు అమెరికా మనకు ఒక కస్టమర్. అంటే ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళామనుకోండి, ఒక 5-6 ఏళ్ల క్రితం ఒక షాప్ ఉంది అక్కడ. ఒక షాప్లో ఈయన ముందు నిలబడి ఉన్నారు, వెనక అతని స్టాఫ్ అంతా వణుకుతున్నారు. ఎందుకు? ప్రపంచంలో one of the best companies అది. దాని వైస్ ప్రెసిడెంట్ ఈ ఎగ్జిబిషన్లో ఆ షాప్లో ఆయన నిలబడి ఉన్నాడు. మీరు వెనక చూసారంటే ఒక పెద్ద BMW car, అతని జీతమే నెలకు 40,000 లక్షల పైన ఉంటుంది. అతను నిలబడి ఈ కస్టమర్లు వస్తున్నారు, ఇందుకు ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉండొచ్చు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, ఆటో డ్రైవర్ ఉండొచ్చు. వీళ్ళు వచ్చి ఏమండి ఇది ఏంటి అంటే ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంత స్థాయి వ్యక్తి ఆ కస్టమర్స్కి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇది ఇంత మంచిది, ఇది ఇంత డిస్కౌంట్ ఇస్తున్నాము, కొనుక్కోండి, అవసరమా? కస్టమర్స్కి ఇవ్వాల్సిన వాల్యూ అలా ఉండాలి. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. మ్యాక్సిమం అది ఒక 6 ఏళ్ల క్రితం అతనికి 20,000 జీతమో 25,000 జీతమో ఉండొచ్చు. ఇతనికి నెల జీతమే 40 లక్షలు ఉంటుంది. అతని దగ్గర ఒక కారు ఉంటుంది చూడండి, ఆ కారే 1.5 కోటి ఉండొచ్చు, ఆ BMW car. కానీ అతనికి ఏం అవసరం? Customer is always right, customer is always God అని కస్టమర్కి ఇవ్వాల్సిన గౌరవాన్ని అతను ఇస్తున్నాడు. వెనక వాళ్ళందరూ భయంగా చూస్తున్నారు, కానీ అతని డ్యూటీ ఇది, ఒక ప్రొఫెషనల్ చేసే పని ఇది. డొనాల్డ్ ట్రంప్ కూడా అలాంటి వాడే కదా, వ్యాపారం నుంచి వచ్చిన వ్యక్తి, CEO లాంటి వాడు. అతనికి ఎవరు కస్టమర్, ఎవరు మీకు బయ్యరు, ఎవరు సెల్లరు, ఎవరు శత్రువు తెలీదా? అదనవసరంగా అదంతా మర్చిపోయి ఒక టిపికల్ పొలిటీషియన్ లాగా భారత్తో శత్రుత్వం పెట్టుకొని మనం డ్రిఫ్ట్ అవ్వడం కాదు కదండి. టోటల్గా మొన్న కూడా మాట్లాడాను, మనం రష్యన్ ఆయిల్స్ కొంటాము, చైనాతో స్నేహంగా పూర్వంగా ఉంటాము, అమెరికాతో ఇవాళ వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉంటాం, మనం క్లియర్గా ఉన్నాం. కానీ అటువైపు ఏమైంది? మొత్తం అడ్డదిడ్డమైన వ్యవహారం, ఎక్కడా కూడా క్లారిటీ లేదు. భారత్కు ఇట్లాంటి టారిఫ్లు ఎందుకు? వాళ్ళని బెదిరించి ఏం సాధిస్తున్నాం? పాకిస్తాన్ని ప్రసన్నం చేయడానికా? కుదరదు, ఇక మీదట మేము ఎవరం ఒప్పుకోము, దేశం ఇట్లా పతనైపోతుంటే మేము చూస్తూ ఊరుకోము అని లా మేకర్స్ అందరూ డొనాల్డ్ ట్రంప్ పైన తిరగబడ్డారు. ఎప్పుడు ఇదే జరుగుతుంది. నీ దేశంలో నువ్వు అధ్యక్షుడు, బయట దేశాల వాళ్ళతో అలా మాట్లాడలేవు. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే, ఒక రిజిస్టర్ ఆఫీస్ వద్ద నిలబడి ఉన్నాం, ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఎక్కడ ఆగింది? ఇంకొకరి ఇల్లు, వాళ్ళ ఇంటి గేట్ ముందు ఆగింది. మీకు అతను సెక్యూరిటీ అతను వచ్చాడు, ఆ కార్ తీసేయండి అంటారు. వెంటనే లోపల ఉండే రిచ్ మ్యాన్, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా, ఇక్కడే కారు ఆపుతున్నాను, నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటాడు. మర్యాదగా మాట్లాడు, కార్ని పంచర్ చేసి పడేస్తాను అని సెక్యూరిటీ వాడు అంటాడు.
ఏంటి నన్నే ఎదిరిస్తావా, నువ్వు గొప్పవాడివి నీ ఇంట్లో నీ కంపెనీలో, కానీ రోడ్డు మీద కాదు కదా అంటాడు. అలాగే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడే అయి ఉండొచ్చు, గొప్పవాడే అయి ఉండొచ్చు, అగ్రరాజ్యానికి అధ్యక్షుడే అయి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్క దేశం మీద పెత్తనం చలాయించాలి, నేను చెప్పినట్టే మీరు వినాలి అని అనుకోవడం ఎంత పెద్ద పొరపాటు. భారత్ విషయంలో అదే చేశాడు. మనం అందుకనే ఏకంగా ఇంకొక 40,000 కోట్లు రష్యాకి ఇవ్వడానికి సిద్ధపడ్డాం. చైనాతో మళ్ళీ వ్యాపారం చేయడానికి రెడీ అవుతున్నాం. అమెరికాకు ఎక్స్పోర్ట్స్ లేకపోతే పర్వాలేదు, పోతే పోయింది, వాటితో మనకు పనే లేదు అని అంటున్నాం. మీ దేశం ఎట్లా నష్టపడుతుందో ఒకసారి చూసుకో అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఈ జ్ఞానం లేకపోవడంతో ఇవాళ అమెరికాలో సెనేటర్స్ డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ దగ్గరకు వెళ్ళి, నువ్వు చేస్తున్నది చాలా పెద్ద తప్పు, మర్యాదగా సరిదిద్దుకో, లేకపోతే అమెరికాని ఎవరు కాపాడుకోలేరు, అమెరికాలో ఆల్రెడీ జనాలకు ఉద్యోగాలు పోతున్నాయి, కానీ దేశం మాత్రం శాశ్వతంగా ఉంటుంది, నువ్వు ఈరోజు ఉంటావు రేపు పోతావు, మర్యాదగా నీ తీరు మార్చుకో అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో ఒక వార్నింగ్ ఇవ్వడం కాకుండా ట్రంప్ ఏంటి మళ్ళీ ఆరగెన్సే. ఇప్పుడు మూడీస్గా టోటల్గా రెసెషన్ రాబోతుంది అమెరికాలో. అమెరికాలో అసలు ఆ ధరలు అదుపు లేకుండా ఆకాశాన్ని అంటబోతున్నాయి. ఇదంతా ప్రజలకు ఆల్రెడీ ఉద్యోగాలు పోయి రోడ్లు పడుతున్నారు. ఇదంతా కూడా మన ఫారిన్ పాలసీలో జరుగుతున్న తప్పులు. ఒక భారత కాదండి, చైనాతోనూ అట్లాగే యూరోప్ యూనియన్తోనూ కూడా మెక్సికో, కెనడా ఇట్లా ప్రతి ఒక్క దేశంతో శత్రుత్వాన్ని మాత్రమే పెంచుకుంటూ వెళ్తున్నాడు ట్రంప్. వాళ్ళు అట్లా పెంచుకోకు, వాళ్ళు కూడా నీ కస్టమర్సే, నీతో నీ ఫ్రెండ్స్ లాగానే ట్రీట్ చేసి వాళ్ళతో చక్కగా వ్యాపారాలు చేసుకొని స్నేహబంధాలను పెంచుకోవాలి తప్ప అలా కాకుండా వాళ్ళని టారిఫ్లను విధించి వాళ్ళని బెదిరించి వారితో పనులు చేయించుకోవాలంటే ఇవాళ వినడానికి ఏ ఒక్క దేశం రెడీగా లేదు. చిన్న భారత్ లాంటి పెద్ద దేశమే కాదు, చిన్న చితకా లేని దేశాలు కూడా రెడీగా లేవు. ట్రంప్ మాటలు వినండి అంటే ఎవరు వినే పరిస్థితిలో లేదు. నువ్వేం చేయాలో చేసుకో, మా దేశం కోసం మేమేం చేయాలో మేము చేసుకుంటాము అని క్లియర్గా చెప్తున్నారు. మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని వాళ్ళ లా మేకర్స్ ఇలా హెచ్చరించడం ట్రంప్ తీరు మారుతుందని మీకు అనిపిస్తుందా? అది వినైనా లేదా ఏంటి అన్నది మీరు కామెంట్స్లో తెలియజేయండి. భారత్ మాతాకి జై.